ॐ श्री वास्तुदेवाय नमः।
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. చాలా రోజుల నుంచి కొంతమంది మిత్రులు, మీరు రియల్ టైంలో వీడియోలు ఏవి అప్లోడ్ చేయడం లేదు సార్, చాలామంది యూట్యూబర్స్ విజిట్ వెళ్ళిన ప్రతి చోట వీడియోలు తీసి అప్లోడ్ చేస్తూ ఉన్నారు, మీరు ఏవి చేయట్లేదని చాలామంది మిత్రులు అడిగారు. నాకు జనరల్గా చెప్పాలంటే ఇలా డైరెక్ట్గా వీడియో తీసి పెట్టడం నాకు అంతగా మంచి అనిపించలేదండి. అందుకోసమనే నేను ఎప్పుడు కూడా రియల్ టైంలో వీడియోలు తీసి పెట్టట్లేదు. కానీ చూద్దాం, ఇది ఒక్కటి పెడదామనే ఉద్దేశంతో, ఎందుకంటే వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు ఉద్దేశంతో ఈరోజు నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం ఉరవకొండలో ఇది మొన్న 27వ తారీఖున నేను ఇక్కడ ముగ్గు పోయించాను. అలాగే 28వ తారీఖున శంకుస్థాపన జరిగి అదే రోజు ఈ గుంతలన్నీ తీసేసి మొన్న 2వ తారీఖున ఈ పిల్లర్స్ అన్నీ కరెక్ట్గా నేను ఏవైతే ఆ ఇంటి ఆయం ఆ కొలతలు ఏవైతే ఇచ్చానో వాటికి అనుగుణంగా చక్కగా మేస్త్రి గారు వీటిని కాలమ్స్ సెట్ చేశారు. చాలా అంటే హెవీగానే కాలమ్స్ కూడా మంచి రాడ్స్ 16 అలాగే 12 mm రాడ్స్ ఇక్కడ వేసేసి 9 15 సైజుతో పిల్లర్లు నిర్మించారు. నేను కరెక్ట్గా ఇచ్చిన కొలతలకి కరెక్ట్గా వాళ్ళు సెట్ చేశారండి. చాలా సంతోషం. ఇది ఎందుకంటే ఇది మంచి ఆయంతో ఈ ఇల్లు నిర్మాణం జరుగుతూ ఉంది. ఇది ఒక మంచి గజాయం. దీన్ని ఇంటి లోపలి కొలతలు వచ్చేసి ఈ ఆయం కొలతలు వచ్చేసి తూర్పు పడమర వచ్చేసి 34 అడుగుల 11.5 అంగుళాలతో సెట్ చేశాను. అలాగే ఉత్తర దక్షిణం వచ్చేసి 32 అడుగులతో ఒక చక్కటి గజాయం వచ్చే విధంగా వాళ్లకు అనుకూలంగా ఆ ఇంటి ఓనర్కి ఏ నక్షత్రం అవుతుందో అదే ఈ ఇంటి నక్షత్రానికి వాళ్లకు మంచి తారల్లో వచ్చే విధంగా సెట్ చేసి ఇచ్చానండి. కాబట్టి వాళ్ళు కూడా నేను ఇచ్చిన ఒక 3 ప్లాన్లు ఇచ్చింటే ఈ ప్లాన్ మాత్రమే సెలెక్ట్ చేసుకున్నారు. ఇందులో డబల్ బెడ్రూమ్స్, అలాగే 2 బాత్రూమ్స్, అలాగే ఒక డైనింగ్, ఒక కిచెను, ఒక హాలు ఈ విధంగా సెట్ చేసి ఇచ్చానండి. చాలా మంచి వాస్తుతో దీన్ని సెట్ చేసి ఇచ్చానండి. ఉత్తర సింహద్వారం దీనికి పెడతాను. దీనికి రోడ్డు వచ్చేసి పడమర వైపు రోడ్డు అండి. ఇది సైట్ చాలా పెద్దదండి. దీనికి ఈ సైట్ యొక్క ఏదైతే సరిపోతుందో దాన్ని మాత్రమే నేను ఇక్కడ ప్లాన్ సెట్ చేసి ఇచ్చాను. మీకు కూడా ఇలాంటి సైట్ ఉంటే మాత్రం ఇదే కొలతలతో అద్భుతంగా మీరు సైట్ నిర్మాణం చేసుకోవచ్చు. కాకపోతే సిద్ధాంతిని పిలిపించుకొని సైట్ చూసిన తర్వాత మాత్రమే మీరు సెట్ చేసుకోండి.